megastar chiranjeevi గురించి విలక్షణ నటుడు సత్యప్రకాష్ తాజాగా కొన్ని విషయాలు పంచుకున్నాడు. సత్యప్రకాష్ కెరీర్ ప్రారంభం నాటి రోజుల్ని తలుచుకున్నాడు. ఆనాడు megastar chiranjeevi చేసిన సాయం గురించి చెప్పుకొచ్చాడు. నాటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఎల్ఎంఎల్ స్కూటర్ ఉండేది. షూటింగ్కు దాని మీదే వచ్చేవాడిని. అలా ఒకసారి అన్నయ్యతో సినిమా చేస్తున్న టైంలో ఆ స్కూటీ మీద వచ్చాను. ఆ రోజు అన్నయ్య షూటింగ్ ప్యాకప్ చెప్పి వెళ్ళిపోయారేమో అనుకున్నా. నా స్కూటర్ తీసుకొని నేను వెళ్ళిపోయా. ఆ మర్నాడు వచ్చాక అన్నయ్య పిలిచాడు. షూటింగ్కు ఎలా వస్తున్నావు అని అడిగారు. స్కూటర్ మీద వస్తున్నాను అని చెప్పాను. హెల్మెట్ పెట్టుకుంటున్నావా మరి అని అడిగారు. లేదు అని సమాధానమిచ్చాను. అది చాలా ప్రమాదం. నువ్వు మంచి నటుడివి, మంచి భవిష్యత్తుంది. హెల్మెట్ పెట్టుకోవడం లేదు. ఏదైనా ప్రమాదం జరిగితే ఎలా? ఓ మంచి నటుడిని కోల్పోవాల్సి వస్తుంది కదా. నువ్వు పెద్ద స్టార్ అవుతావు. నీకు నేను ఫండింగ్ ఇస్తాను. ఓ కారు కొనుక్కో అని అన్నారు. ఆ షూటింగ్లోనే డబ్బులిచ్చారు. బాపినీడు గారు కూడా ఉన్నారు. అలా నా ఫస్ట్ కారు నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది అని అన్నారు.